నమస్తే అండి. ఈరోజు మనం సత్తుపల్లి మండలం వెంసూరు గ్రామంలోని tejusvita ప్రోడక్ట్ వాడినటువంటి రైతును కలవడానికి వచ్చాము. tejusvita mokkajonna పంటపై ఏ విధంగా పనిచేసింది ఆయన మాటల్లోనే ఒకసారి మనం విందాం.
mokkajonna తరుగ్గా ఉందని సంప్రదిస్తే వాళ్ళని ఇది ఇచ్చారు సార్.
ఉమ్, ఉమ్,
ఇది ఇస్తే దీన్ని కొట్టినాం. దీన్ని కొట్టిన కాడ నుంచి బాగానే ఉంది. కారణం కానీ మొగ్గు కానీ మొత్తం అన్ని బలంగానే వస్తున్నాయి సార్.
ఉమ్, ఉమ్,
అంత మునుపు బాగా వీక్గా ఉంది.
ఉమ్,
ఇది తీసుకొని కొట్టిన కాడ నుంచి కాండం కానీ మొగ్గు కానీ మొత్తం ఇగో ఈ టైపులో వస్తుందండి మంచిగా.
ఉమ్.
అదండి.
పైరు అంటే ఏం గమనించారు? కొట్టక ముందు ఎలా ఉంది పైరు, కొట్టిన తర్వాత ఎలా ఉంది?
కొట్టక ముందు కొట్టక ముందు బాగా వీక్గా ఉందండి, కిందకు ఉంది.
ఆ, కిందకుంది.
కొట్టిన తర్వాత మనం సోమంగా వస్తుంది పైరు, పీక బాగుంది, దృఢత్వం కూడా మొదలు గట్టిగా ఉందండి.
ఉమ్, ఉమ్, గట్టిగా ఉంది.
దీనివల్ల ఉపయోగం అనిపించింది నాకు బాగానే.
ఆ, పచ్చదనంలో అంతకుముందు పైరు ఎరుపు గాని పచ్చదనం గాని ఏమైనా ఉందా?
అదే ఎరుపు ఉందండి బాగా, ఎరుపుకుంది.
ఎరుపు ఉంది. ఇప్పుడు కొట్టిన తర్వాత
మనం ఎన్నిసార్లు రెండు సార్లు మందు వేసినా కానీ తీపెట్ల.
ఆ,
ఇది కొట్టిన తర్వాతే దీనికి ఉపయోగపడుతుంది.